Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. రథసప్తమి రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏమేం పెట్టాలి, ఎలా తయారు చేయాలి, ఏం చేయాలి అనే విధానాన్ని నేను చూపిస్తున్నానండి. దానికోసం అయితే చిక్కుడుకాయలను తీసుకోవాలండి. ఒక 7 చిక్కుడుకాయలను అయితే తీసుకోండి. 7 చిక్కుడుకాయలను తీసుకొని ఇంకా చీపురు పుల్లలు కూడా తీసుకోండి, అవసరానికి సరిపడగా తీసుకోండి. నేను వీటితో రథాన్ని చేయబోతున్నానండి. ఆ సూర్యభగవానుడు రథం మీద, రథం వాహనం కదండి, సో అందుకని చెప్పి నేను వాహనాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. చిక్కుడుకాయలను అయితే తీసుకున్నాను. ఒక 2 చిక్కుడుకాయలను తీసుకొని అటు ఇటు మీరు చూపిస్తున్న విధంగా ఒకసారి మీరు కూడా చూసేసేయండి. చీపురు పుల్లల్ని అటు ఇటు సపోర్టింగ్గా పెట్టుకున్నాను, స్క్వేర్ షేప్లో వచ్చేటట్టు. సో దానికి ఇంకా పైన కూడా నేను ఇంకొక 2 చిక్కుడుకాయలను తీసుకొని అటు ఇటు గుచ్చేసానండి. చాలా సింపుల్, ఒక్కసారి చూస్తే మీకే అర్థమవుతుంది. సో వాహనంలా చేసుకొని నేనైతే పూజ చేస్తానండి. ఎప్పుడు ఇలా చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేయడం. సో చిక్కుడుకాయల ఆ సూర్యభగవానుడికి ఈరోజు పూజ చేస్తారు కదండి, సో అందుకని చెప్పి నేను వాహనాల ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. దీనికోసం అయితే నేను ఇలా చిక్కుడుకాయలు 7 చిక్కుడుకాయలను తీసుకున్నానండి. ఇంకా చీపురు పుల్లలు చిక్కుడుకాయ ఎంత సైజ్ అయితే నేను కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని గుచ్చేసానండి. గుచ్చేసి పైన కూడా నేను ఒక 3 చిక్కుడుకాయలను అయితే పైన పెట్టబోతున్నాను. మనకి షేప్ అంత పర్ఫెక్ట్గా రాకపోయినా రథం షేప్లో వచ్చినా చాలండి. మనం మనస్ఫూర్తిగా చేస్తే ఏదైనా సరే ఆ దేవుడికి ఇష్టమే. సో ఆ దేవుడి ఆశీస్సులు కూడా మనకి ఎల్లవేళలా ఉంటాయని అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి నేను ఇలా సింపుల్గా అయితే రథాన్ని ప్రిపేర్ చేసేసాను. దానికైతే గంధం బొట్లు పెట్టేశానండి. ఒక 7 బొట్లు పెట్టాను. 7 అనేది నేను తీసుకున్నానండి సంఖ్యని. సో అన్నీ 7 ఆకులు కూడా పెడుతున్నాను. ఆ 7 ఆకులతో విస్తరాకును కూడా చేయబోతున్నాను, అది కూడా చూసేయండి. నెక్స్ట్ చిక్కుడు ఆకులండి. వీటన్నిటిని నేను ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. జిల్లెడాకులు కూడా తీసుకున్నాను, అది కూడా విస్తరాకులా చేసుకుంటాను. చీపురు పుల్లల సహాయంతో అయితే నేను విస్తరాకులా చేసేసానండి. దానికి కూడా ఇది నేను దేవుడి గదిలో పెట్టేస్తానండి. పెట్టేసి ఆ రథాన్ని దీని మీద పెడతానన్నమాట. సో 7 ఆకులు తీసేసుకొని గుచ్చేసేయడమే, జస్ట్ అంత పర్ఫెక్ట్గా చేయని అవసరం లేదు, మనకు వచ్చే విధంగా చేసుకుంటే చాలు. సో నేనైతే ఇలా పెట్టేసి 7 బొట్టులను కూడా పెట్టేస్తానండి. గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు కూడా పెడతాను. ఎందుకంటే దీని మీద మనం రథాన్ని అయితే పెడతాం కాబట్టి అది కూడా మనము ఆకులు కూడా దేవుడితో సమానమే, ఆ దేవుడికి ఇష్టమైనవి తీసుకుంటున్నాం కాబట్టి ప్రతిదీ కూడా మంచిగా శుద్ధిగా చేసుకోవాలండి. సో నేనైతే ఇలా క్లీన్గా చేసేసి అది పక్కన పెట్టేశానండి, విస్తరాకులా చేసేసాను. నెక్స్ట్ జిల్లెడ ఆకులు కూడా క్లీన్గా కడిగేసానండి. నిదానంగా చేత్తో ఇలా స్మూత్గా కడిగేసుకుంటే ఆకు కూడా చెదరకుండా ఉంటుంది.
సో ఈ ఆకులతో నేను ఏం చేస్తాననేది మీరు ఒక్కసారి చూసేయండి. ఇలా ప్రిపరేషన్ చేసేసుకుంటున్నాను ఒక్కొక్కటి. చీపురు పుల్లలతో అయితే 7 మొత్తం అలా పరిచేసుకున్నానండి. ఒకటి ఒకటి గుచ్చేస్తే సరిపోతుంది. సో నేను చిక్కుడుకాయలతో ఒకటి విస్తరాక తయారు చేసుకున్నాను. ఇప్పుడు జిల్లేడాకుతో కూడా తయారు చేసేసుకుంటున్నానండి. ఓకే, ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే నేను చిక్కుడుకాయ ఆకు విస్తరాకనైతే పెట్టేశానండి. ఆ సూర్య భగవానుడి ఫోటో ఎదురుగా పెట్టేసి దాని మీద నేను రథం చేశాను కదండి, చిక్కుడుకాయలతో రథం చేశాను కదా. సో ఆ రథాన్ని కూడా పెట్టేసి 7 బొట్టులను అయితే పెడుతున్నానండి విస్తరాకకి, గంధంతోనే ఇంకా కుంకుమతో కూడా. నెక్స్ట్ పువ్వులతో కూడా మనము పెట్టేసేయవచ్చు, దాన్ని అలంకరించుకోవచ్చండి. నేను చామంతి పువ్వులతో అయితే ఆ రథాన్ని అలంకరిస్తున్నాను అన్నమాట. మీకు ఒకసారి క్లియర్గా చూపించేస్తాను, ఎందుకంటే మా దేవుడిగా చిన్నదే. సో నేను గదిలో కూర్చొని వీడియో తీస్తున్నాను కాబట్టి అంత క్లియర్గా కనబడకపోవచ్చు. నేను తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి ఏ విధంగా చేశాను అనేది. నెక్స్ట్ ప్రమిదలో కూడా నేను 7 ఒత్తులను అయితే తీసుకున్నానండి. చెప్తున్నాను కదా, నేను 7 అంకెని తీసుకున్నాను బేస్ సంఖ్య అని చెప్పేసి. సో అన్నీ 7 వీటితోనే చేస్తున్నాను. 7 చిక్కుడుకాయలు, 7 జిల్లెడాకులు, 7 చిక్కుడుకాయ ఆకులు, ఇంకా 7 ఒత్తులతోనండి. 7 ఒత్తులతో అయితే నేను దీపాన్ని వెలిగించబోతున్నాను అనమాట. కుందులోనే వేసేసుకున్నానండి. ఆ కుందికి చక్కగా మనం 5 ఉంటాయి కదండి, దానికి ఎడ్జెస్ అనేవి 5 బొట్టులను అయితే గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసి నెక్స్ట్ అందులోనే ఒత్తులను అయితే వేసాను. 7 ఒత్తుల్ని కలిపి నేను వెలిగించబోతున్నాను అనమాట ఆ సూర్యనారాయణ స్వామికి. పైన అయితే నేను పూజ చేసేసానండి. కిందకు వచ్చేసరికి నేను సూర్యభగవాన్ మాత్రమే చూపిస్తున్నాను. సో నైవేద్యంగా నేను బెల్లంతో అయితే పరమాన్నం చేశానండి, అది నైవేద్యంగా కూడా పెట్టేస్తాను. సో ఒత్తులను చేసేసుకున్నాను కదండి. ఇప్పుడు మనం వెలిగించేద్దాము. రథసప్తమి రోజు ఇలా చేసినట్లయితే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కూడా మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. అందుకే నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. నాకు మీరు చాలా సపోర్ట్ చేయండి, ముందు ముందుకి ఇంకా నన్ను నడిపించండి, పూర్తిగా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఇంకా కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో అయితే తెలపండి, ఓకేనా? నేను ఆన్సర్ని చెప్తాను. ఇలా నేను దీపాన్ని అయితే వెలిగించేసుకున్నాను. నెక్స్ట్ జిల్లెడు ఆకు ఉంది కదండి, ఆ ఆకులో అయితే నేను 7 సార్లు పరమాన్నాన్ని అయితే స్పూన్తో వేసుకుంటున్నానండి. గరిటతో అయితే వేయలేం కదా, ఎక్కువ క్వాంటిటీ చేయాల్సి వస్తుంది. సో నేను స్పూన్తో 7 టైమ్స్ అయితే వేసేసి పక్కన పెట్టేసుకున్నానండి ఆ దేవుడికి. ఫస్ట్ జిల్లేడు ఆకులోని నేను రథాన్ని పెట్టేశానండి చిక్కుడు గింజలతో. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా పూజ చేశాను అనేది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా పెట్టానండి. బాగుంది కదండి, నాకైతే బాగానే చేశాను అనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది అనేది వచ్చి చూసేయండి. నెక్స్ట్ నేను మేడ మీద కూడా సూర్యుడు మనకి మేడ మీద బాగా కనిపిస్తూ ఉంటాడు కదండి, పైగా ఈరోజు బాగా వెలుగుతున్నాడు అనమాట. రథసప్తమి కదా, ఎండలు బాగా స్టార్ట్ అవుతాయి. సో ఆ దేవుడికి కూడా నేను మేడ మీద కూడా పెడుతున్నాను. దానికి కూడా 7 చిక్కుడుకాయ ఆకులను తీసేసుకున్నాను, విస్తరాకలా చేసుకున్నాను అండి. విస్తరాకలా చేసుకొని దానికి బొట్టులు అయితే పెట్టేసి ఇంకా అందులో చిక్కుడుకాయలు ఇంకా పరమాన్నాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఒక్కసారి చూసేయండి దీన్ని కూడా. ఇది కూడా ఒక 7 టైమ్స్ అయితే పరమాన్నం అయితే వేసేసానండి. నెక్స్ట్ చిక్కుడుకాయలను కూడా బాగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని అయితే నేను పెట్టేస్తున్నాను అనమాట. మేడ మీదకి అయితే తీసుకెళ్దాం. నేను ఫస్ట్ బొట్టు పెట్టడం అయితే మర్చిపోయానండి, సారీ. సో ఇలా బొట్లు అయితే పెట్టేశానండి. ప్రసాదాన్ని కూడా పెట్టేసి ఆ సూర్య భగవానుడికి అయితే నివేదిస్తున్నాను. మేడ మీద అయితే మనకి బాగా దేవుడి గదిలోకి అయితే మాకు రావట్లేదండి సూర్యకిరణాలు, అందుకే ఆ సూర్యునికి కూడా చూపించేసి ఒక్కసారి అయితే నమస్కారం చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.